హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ Askary, నేను ఎండి యునాని. ఇవాళ నా టాపిక్ వచ్చేసి PRE-CUM ప్రీ ఎజాకులేట్. అంటే అమ్మాయితో మాట్లాడినా, పక్కనే కూర్చున్నా, ఫోన్లో మాట్లాడినా, కౌగిలించుకున్నా వీర్యం రెండు మూడు చుక్కలు బయటికి రావడం, నున్నటి పదార్థం లోపల వస్తుంది. అంటే అండర్వేర్లో తగులుతుంటుంది. మనం ఫోన్లో మాట్లాడుతున్నా, కౌగిలించుకున్నా, పక్కనే కూర్చున్నా, ఇది గాలితో నిండి ఉండిన ఒక ట్యూబ్ చిన్న పంచర్ పడితే ఎలా ఉంటుంది? చిన్న గాలి పోతుంటుంది. ఐదు ఆరు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత చిన్న మొత్తం పంచర్ గాలి మొత్తం దిగిపోతుంది. అలాగే ఒక మగాడికి మగతనం తగ్గటానికి కూడా ప్రీ ఎజాకులేట్ ఒక కారణం అవుతుంది. యునాని సైన్స్ ప్రకారము ఇది ఎవరికి ఉంటుందో ప్రీ ఎజాకులేట్, PRE-CUM అంటారు దీనికి. ఈ సమస్య ఎవరికి ఉంటుందో వాడికి మగతనం తగ్గుతుంది. అలాగే సెక్స్లో డ్యూరేషన్, టైమింగ్ రెండు తగ్గుతాయి. అసలు ఇది రావడానికి ముఖ్య కారణం ఏంటంటే అతిగా హస్తప్రయోగం, బూతు సినిమాలు, బోర్లో పడుకోవటం, అతిగా సెక్స్ గురించి ఆలోచించడం, అమ్మాయిలతో అదే సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవడం. PRE-CUM అనే సమస్యకి యునానిలో చక్కటి పరిష్కారం. అసలు ప్రీకమ్లో ఏమవుతుంది అంటే మన అంగం వెనుక భాగంలో రెండు చిన్నటి గ్రంథులు ఉంటాయి, బల్బో యూరిథ్రల్ గ్లాండ్స్ అని, కాపర్ గ్లాండ్స్ అంటారు దానికి. ఆ గ్లాండ్స్ సీక్రేషన్, అవర్ సీక్రేషన్ అమ్మాయితో మాట్లాడినప్పుడు, ఏదో చూసినప్పుడు, నీలి చిత్రాలు చూసినప్పుడు వస్తుంటుంది. అది వచ్చి వచ్చి ఏమవుతుంది, ఒకటి వీక్ అవుతాడు, రెండోది సెక్సువల్ టైమింగ్, డ్యూరేషన్ రెండు తగ్గుతాయి. కాబట్టి దీనికి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. తీసుకోకపోతే కొన్ని ఇబ్బందులు తప్పవు. కాబట్టి PRE-CUM ప్రీ జాకులేట్కు యునానిలో చక్కటి పరిష్కారం, శాశ్వత నివారణ. ఒక అరవై రోజులు మందులు వాడుకుంటే ఈ అసలు ఏం బెంగ పెట్టుకోకుండా ఈ వ్యాధికి గుడ్ బై చెప్పొచ్చు, శాశ్వతంగా బయటపడవచ్చు. పెద్ద సమస్య ఏం కాదు ఇది. కానీ ఇలాగే వదిలిపెడితే కొన్ని సమస్యలు తెచ్చిపెడుతుంది. మగతనం తగ్గిస్తుంది, అలాగే సెక్స్లో టైమింగ్ తగ్గిస్తుంది, కాన్ఫిడెన్స్ తగ్గిస్తుంది. అమ్మాయి పక్కన కూర్చొని మనకు కాన్ఫిడెన్స్, లో కాన్ఫిడెన్స్, అరే ఇప్పుడు వీర్యం వెళ్ళిపోతుంది వెళ్ళిపోతూనే ఉంటుంది. కొందరికైతే మొత్తం వీర్యం వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ సమస్య ఉన్న వాళ్ళు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు, లేదా నా దగ్గరలో ఉంటే నాకు వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకొని ఈ సమస్యతో బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.